కీర్తనల గ్రంథము 2వ కీర్తన 7 నుండి 9 చరణాలు. కట్టడను నేను వివరించెదను, యెహోవా నాకిలాగు సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కనియున్నాను. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను. ఇనుప దండముతో నీవు వారిని నలుగగొట్టెదవు, కుండను పగులగొట్టినట్లు వారిని ముక్క చెక్కలుగా పగులగొట్టెదవు. ప్రభునందు ప్రేమను బిడ్డలారా, ఈ రోజున మరి మూడవ భాగముగా కుమారుడైనటువంటి క్రీస్తు మరి తండ్రి అయినటువంటి దేవుడు వీరిద్దరి మధ్యలో జరిగినటువంటి కుమారుడైనటువంటి క్రీస్తు మాట్లాడుతున్న మాట, అదేవిధంగా తండ్రి అయిన దేవుడు మాట్లాడినటువంటి మాటలు మనం చూస్తాం. ఇదిగో కట్టడను నేను వివరించదను, యెహోవా నాకిలాగు సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కని ఉన్నాను. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు కుమారుడైనటువంటి క్రీస్తు మాట్లాడుతూ ఉన్నాడు. యేసు ప్రభుల వారు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఇదిగో కట్టడను నేను వివరించదను. అసలు జరిగిన విషయాన్ని నేను చెప్తా ఉన్నాను, జాగ్రత్తగా వినండి. ఏంటి జరిగిన విషయం? మనం 6వ వచనంలో చూసాం. నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజును ఆసీనునిగా చేసి ఉన్నానని దేవుడు చెప్పాడు కదా. నా కుమారుని నేను ఇదిగో రాజుగా నియమిస్తా ఉన్నాను. ఓ రాజులారా, అధిపతులారా, మాకు అన్ని తెలుసు అని మీరు ఇష్టానుసారంగా వ్యవహరించి ఇదిగో అభిషక్తుని మీదకి మీరు కుట్ర చేసి వస్తూ ఉన్నారు కదా. మీకు అధికారం ఉన్నదని, మీకు పలుకుబడి ఉన్నదని, ఓ చాలా రకాలుగా మీరు నా అభిషక్తుని మీదకి వస్తూ ఉన్నారు కదా. చూస్తాను, ఇప్పుడు నా రాజుని నేను ఆసీనుగా చేస్తూ ఉన్నాను, సింహాసనం ఎక్కిస్తూ ఉన్నాను, ఇతడు పరిపాలన చేస్తాడు. మీ పరిపాలనలో అంతా మరి నీతి లేనటువంటి, న్యాయము లేనటువంటి పరిపాలనలు మీరు చేస్తూ ఉన్నారు. ఇదిగో నా రాజు నేను ఆసీనుడిగా చేసి సింహాసనం ఎక్కించి నేను పరిపాలన చేయిస్తాను.
అక్కడ పరలోక రాజ్యములో పరిపాలన ఆయనదే, భూమి మీద కూడా పరిపాలన ఆయనదే. తర్వాత రాబోతా ఉన్నది క్రీస్తు రాకడ తర్వాత 1000 ఏండ్ల పరిపాలన. మనం చెప్పాను కదా, సింహము గొర్రెపిల్ల పక్కపక్కన చక్కగా తిరుగులాడుతూ ఉంటాయి. అలా ఉంటుంది ఆయన పరిపాలన. నీతి న్యాయములు వర్తిస్తాయి. మోసము, లంచగొండితనము, అన్యాయము, అక్రమము, ఈ దొంగతనాలు, దోపిడీలు ఏవి కూడా ఆయన రాజ్యములో ఉండవుగాక ఉండవు. జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఇదిగో నా రాజుని నాశనునిగా చేసి ఉన్నానని యెహోవా దేవుడు సెలవిచ్చిన తర్వాత ఇదిగో కుమారుడైనటువంటి క్రీస్తు పలుకుతూ ఉన్నాడు, కట్టడను నేను వివరించెదను. యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కని ఉన్నాను. నీవు నా కుమారుడవు అనగానే మరి దీనికి చాలా ప్రాముఖ్యత ఉన్నది. ఇది మనకు సరిగా అర్థం కాకపోవచ్చు, కానీ యూదులకు తొందరగా అర్థమవుతుంది ఇది. అందుకే మీరు మత్తయి సువార్త, మార్కు సువార్త, ఈ సువార్తల గ్రంథాల్లో మీరు గమనించినట్లయితే దైవకుమారుడు అని యేసు ప్రభుల వారు పిలువబడ్డాడు. దైవకుమారుడు అంటే దాని అర్థం ఏంటంటే దేవుడు పంపిస్తేనే వచ్చాడు, దేవుడే. నువ్వు దైవకుమారుడు అని పిలువబడుతున్నావు, నువ్వేమన్నా దేవుడువా అని అడుగుతారు వాళ్ళు. మనకు కన్ఫ్యూజన్ దీంట్లో, ఈ ట్రినిటీ గురించి మనకు కన్ఫ్యూజన్ కానీ వాళ్ళకు లేదు. దైవకుమారుడు అనగానే వాళ్ళకి అర్థమైపోయింది. అందుకని ఇక్కడ ఆ ఆసీనుడైనటువంటి రాజుగా ఆసీనుడైనటువంటి ఈ యేసు ప్రభుల వారు చెప్తున్న మాట ఏంటంటే, ఇదిగో కట్టడం నేను వివరించదును, మా మధ్యలో ఉన్నటువంటి నిబంధన, తండ్రికి నాకు మధ్యలో ఉన్నటువంటి సంబంధాన్ని ఇదిగో నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దేవుడు నాకు ఇలాగు, యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చాడు, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కని ఉన్నాను. నేను దేవుని కుమారుడను, దైవ కుమారుణ్ణి. నేను ఎవరినో కాదు, నేను దేవుని కుమారుణ్ణి, పరలోకము నుండి వచ్చిన వాడను. దేవుడు నాకు ఈ స్థితిని అనుగ్రహించాడని చెప్తా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఇదిగో దేవుడు నాకు ఇలాగ చెప్పాడని 8వ వచనం చెప్తా ఉన్నాడు. నన్ను అడుగుము. ఇది ఎవరు పలుకుతున్నారు? తండ్రి అయిన దేవుడు పలుకుతున్న మాట 8వ వచనం. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను. రైట్.
ఇప్పుడు దేవుడు, యెహోవా దేవుడు కుమారుడైనటువంటి క్రీస్తును అతనికి అధికారం ఇచ్చాడు. ఇచ్చి ఇప్పుడు నన్ను అడుగు, నీకు ఏది కావాలో అడుగు, నువ్వు అడిగినట్లయితే జనములను నీకు స్వాస్థ్యముగా ఇస్తాను. ఏ జనము కావాలంటే ఆ జనము. ప్రేమణ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. యేసు ప్రభుల వారు వచ్చింది మరి ఇశ్రాయేలు ప్రజల కొరకే కదా. ఈ రోజున మనల్ని మరి మనము ఆయన జనము కాదు, వారి కొరకే వచ్చినప్పుడు మనము ఈ రోజున రక్షణ పొందాం. ఎలాగున్నానంటే క్రీస్తు తండ్రి దగ్గర అడిగాడు, ఈ జనము కూడా నాకు కావాలి, ఈ దేశము కూడా నాకు కావాలి. అలా ప్రపంచంలో ఉన్న ప్రతి జాతిని, ప్రతి తెగను, ప్రతి దేశాన్ని, ప్రతి ప్రజను ఆయన దేవుడి దగ్గర కోరుకున్నాడు. అందుకే నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగా ఇచ్చేస్తాను. అలా అడిగి పొందుకోబడిన వారమే మనం అందరము కూడా. మనకు యోగ్యత లేదు, కానీ క్రీస్తు రక్తము ద్వారా ఇదిగో తండ్రితో సత్సంబంధం మనకు ఏర్పాటు చేయబడినది. దేవునికి మహిమ కలుగునుగాక. ఇంకా చాలా లోతైన విషయాలు ఉన్నాయి, పై పైన చెప్తా ఉన్నాను. 9వ వచనము, ఇనుప దండముతో నీవు వారిని నలుగగొట్టెదవు, కుండను పగులగొట్టినట్టు వారిని ముక్క చెక్కలుగా పగులగొట్టెదవు. ఇప్పుడు ఈ పవర్ అంతా యేసయ్యకి ఇవ్వబడింది కనుక ఇప్పుడు ఆయన ఏది అడుగుతైనా తండ్రి అయిన దేవుడు ఇచ్చేస్తాడు. భూమిని దిగంతముల వరకు, మొత్తం భూమి ఎంతవరకు ఉన్నదో అంతవరకు సొత్తుగా నీకు కావాలా, ఇచ్చేస్తాను. జనములందరూ కావాలా, ఇచ్చేస్తాను. నువ్వు ఏది అడిగితే అది. ఎలాంటి పవర్ ఇవ్వబడుతుందంటే ఇప్పటి వరకు మనము యేసయ్యను కానీ ఇదిగో ఎలా చూసామంటే గొర్రెపిల్ల స్థానములోనే జ్ఞాపకం చేసుకోవాలా. యేసయ్యను రక్షణ విషయంలో యేసయ్యను గొర్రెపిల్లగా మనము చూడాలా. తీర్పు తీర్చే విషయములో కొదమ సింహములాగా చూడాలా. తీర్పు తీర్చే విషయం, అయ్యో నాయనా ఇలా చేసావా అలా చేసావా అట్ట మాట్లాడేది ఉండదు. ఇక చీల్చి చెండాడేటటువంటి తత్వము ఆయనకు ఉన్నది.
నువ్వు రక్షణ పొందే విషయంలో మాత్రము ఆయన నీ కొరకు గొర్రె పిల్ల స్థానంలో బలి అయ్యాడు. తీర్పు తీర్చే విషయంలో అట్లా కాదు, ఇక కుండలు బద్దలు కొట్టినట్టే అక్కడ వ్రాయబడింది. ఇప్పుడు ఆయనకు అధికారం ఇవ్వబడింది. ఇప్పుడు మనకు తీర్పు తీర్చేది ఎవరు? యేసయ్యనే. మనమంతా ఈ లోకమంతా లయమైపోతుంది, అందరం చచ్చిపోతాం. ఈ భూమి మీద, ఈ భూమి అంతా కూడా తుడిచివేయబడిపోతూ ఉన్నది. అందుకే ఇదంతా కూడా చెడు కాలము, చెడ్డ కాలముగా మనం పరిగణిస్తూ ఉన్నాం. ఎందుకంటే వావి వరుసలు లేవు, ఒక అర్థం పర్థం లేవు, బంధాలు లేవు, బంధుత్వాలు లేవు. ఎందుకు బ్రతుకుతున్నామో తెలియదు. చుట్టూ జరిగే పరిస్థితులను బట్టి ఏంది గందరగోళం అనే పరిస్థితుల మధ్యలో బ్రతుకుతూ ఉన్నాం. జ్ఞానము ఎక్కువైందని, టెక్నాలజీ పెరిగిందని సంతోషించాలా? టెక్నాలజీ వలన జీవితాలు, కుటుంబాలు, ప్రపంచాలు నాశనం అవుతున్నాయని బాధపడాలా? అర్థం కానటువంటి పరిస్థితుల మధ్యలో మనం బ్రతుకుతూ ఉన్నాం. ఎప్పుడు ఏమవుతుందో తెలీదు, ఎలా బ్రతుకుతున్నామో మనకు అర్థం కావట్లేదు. సమాజంలో ఎంత భయంకరమైన ఘోరాలు జరుగుతున్నాయో ఊహించుకోలేము. ఈ లోకం శాశ్వతము కాదు అనేది కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయనే మనల్ని పరిపాలించేది. క్రీస్తే మన పరిపాలకుడు. ప్రేమణ దేవుని బిడ్డలారా, ఆయనకు ఎలాంటి అధికారం ఇవ్వబడిందంటే, ఇనుప దండముతో నీవు వారిని చెక్కకర్రతో నలగొట్టడము కాదు, ఇనుప దండముతోని. దండము 23వ కీర్తనలో చూసాం. నీ దండమును, దండం అంటే దండించేది. ఏదైనా క్రూర జంతువులు వస్తే లాగి పెట్టి కొడితే అన్నీ ఒకటి చేస్తాయి. పెద్ద కర్ర. ఇనుప దండం ఇప్పుడు క్రీస్తు చేతికి ఇవ్వబడింది. ఇనుప దండము దాంతో నలిపిన నల్లి నలిపిన నలిపితే అయిపోయాయి ఎంతటి మన జీవితాలు. తర్వాత కుండను పగిలగొట్టినట్లు వారిని ముక్క చెక్కలుగా పగలగొట్టెదవు. దేవుడు తలుచుకుంటే, యేసయ్య తలుచుకుంటే కుండను పగలగొట్టినట్లు ఇదిగో అధికారులను, వ్యతిరేకులను ఆయన నాశనము చేయగలడు. కుండను పగలగొడితే మళ్ళీ అతుక్కుంటుందా? అతుక్కోదు. అలాగున ఆ సాదృశ్యాన్ని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. కుండను ఇనుపదండముతో నీవు వారిని నలగొట్టెదవు, కుండను పగలగొట్టినట్టు వారిని ముక్క చెక్కలుగా పగలగొట్టెదవు. ఆ అధికారాన్ని దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారికి అనుగ్రహించాడు.
ఇదంతా చెప్పిన తర్వాత ఇదిగో అధికారులకు జాగ్రత్త చెప్తాడు. ఇంతవరకు అల్లరి చేశారు కదయ్యా, ఓ ఇష్టం ఉన్నట్టు ఎగిరారు, దూకారు. నా కుమారుడు ఇలా సర్వమానవ రక్షణార్థమై కలువరి సిలువలో ప్రాణం పెట్టి ఆయన సిలువ రక్తమును చిందిస్తూ ఉంటే, సిలువలో రక్తాన్ని చిందిస్తూ ఉంటే మీరు అపహాస్యం చేస్తారా? విరోధంగా మాట్లాడతారా? ఇష్టమున్నట్టు చేస్తారా? ఆయనను కావాలని అవమానము చేస్తారా? మీరెంతటి వాళ్ళు? ఇదిగో నా ఉగ్రత చూస్తారు, జాగ్రత్త. ఇదిగో ఆయననే ఎవరైతే ఇప్పుడు ప్రజల చూపుకు యేసుప్రభు ఎలా ఉన్నాడంటే ఏమీ చేతగాని వాడిగా. అందుకే అన్నారు కదా, నీకు చేతనైతే దిగిరా, సిలువ మీద నుండి దిగిరా. మూడు మేకులు వీక్కోలేనోడు దేవుడు ఎలా అవుతాడండి అంటున్నారు. ఇప్పటికి మేకులు బీక్కోలేనాడు దేవుడు ఎట్లయితాడో ఇప్పుడు చూపిస్తానంటున్నాడు దేవుడు. ఇదిగో అతన్నే, ఆయననే మీరు ఎవరైతే దూషించి అల్లరిగా మాట్లాడారో ఆయననే ఇప్పుడు సింహాసనం మీద కూర్చోబెట్టాను, భూమి మీద కూర్చోబెడతాను, భూమి మీద అధికారం ఇచ్చాను, భూమి అంతా కూడా అధికారం ఆయనకి ఇచ్చేశాను. ఇప్పుడు ఆయన మిమ్మల్ని ఇనుప దండముతో, తరువాత మిమ్మల్ని అందరినీ కూడా కుండను పగలగొట్టినట్టు తను నమ్మిన బిడ్డలందరినీ హక్కున చేర్చుకుంటాడు, వారిని కాపాడుకుంటాడు, వారిని సంరక్షించుకుంటాడు, కష్టాల్లో నష్టాల్లో వ్యాధుల్లో బాధల్లో తోడుగా ఉంటాడు. మరి కుండలు పగలగొట్టినట్టు ఎవరిని పగలగొడతాడంటే ఎవరైతే దేవునికి యేసు ప్రభునకు వ్యతిరేకమైనటువంటి దిశగా క్రైస్తవ్యానికి, దేవుని ప్రజలకు, దేవుని సంఘానికి వ్యతిరేకముగా వ్యవహారాలు చేస్తూ ఉన్నారో ఇదిగో అలాంటి వారికి ఇలాంటి ప్రతిఫలాలు వస్తాయని దేవుడు ముందుగానే ప్రవచనాలు తెలియజేశాడు. అవి జరిగినాయి, కొన్ని జరగబోతా ఉన్నాయి, ఇది జరగబోతా ఉన్నది. ప్రేమణ దేవుని బిడ్డలారా, అందుకని జ్ఞాపకం చేసుకుందాం. ఈ రోజున మనం యేసయ్యని ఎలా చూడాలంటే ఒక రాజుగా చూడాలి.
శిలువ కార్యం చేసేసాడు, అయిపోయింది, రక్షణ పొందుకున్నాం. ఇప్పుడు ఆయనే మనకు రాజు, దేవుడే నియమించాడు. ఆయన పరిపాలనలో మనం ఉండాల. ఆయన పరిపాలనలో ఉంటే ఎవరి అధికారానికి మనం లొంగాల్సిన అవసరం లేదు. ఆయన మనల్ని కాపాడుతాడు, సంరక్షిస్తాడు, క్షేమమునిస్తాడు, నడిపిస్తాడు. ఒకవేళ నీకు విరోధముగా ఆయుధాలు రూపించబడతాయి, దేవుని ప్రజలకు దేవుని సంఘానికి విరోధముగా ఆయుధాలు రూపించబడతాయి, కత్తులు నూరుతూ ఉంటారు. యుద్ధం యెహోవాదే. ప్రార్థన నీది, యుద్ధం యెహోవాదే. విశ్వాసం నీది, యుద్ధం యెహోవాదే. విధేయత భక్తి నీది, యుద్ధం యెహోవాదే. ఆయన చూసుకుంటాడు. ఎందుకంటే ఆయనకు అధికారం ఇవ్వబడింది. కుండను పగలగొడితే మళ్ళీ అతుక్కోవడం శాత, ఇక వేరేది ఏదైనా పగలగొట్టినా అతికించవచ్చు, కానీ కుండను పగలగొడితే ప్రయోజనం లేదు. అందుకే అది ఒక ఏమంటారంటే పోలిక రూపంలో వ్రాయబడింది. అందుకని జ్ఞాపకం చేసుకుందాం. ఈ రోజున యేసయ్య కూడా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు నాకు ఈ అధికారం ఇచ్చాడు. ఇదిగో నువ్వు నా కుమారుడు, నేను కని ఉన్నాను, నన్ను అడుగుము కుమారుడా, నీకు ఏది కావాలో అది ఇస్తానన్నాడు. ఇదిగో నాతో ఇలా మాట్లాడాడు తండ్రి అని సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. తండ్రి గురించి కుమారుడు, కుమారుడు గురించి తండ్రి, ఇద్దరు మాట్లాడుతూ సాక్ష్యం ఇస్తా ఉన్నారు. వాళ్ళ ఐక్యతగా ఉన్నారు. ఈ రోజున సంఘములో ఐక్యత ఉన్నదా? ఒకరి మధ్యలో ఒకరికి ఐక్యత ఉన్నదా? సమాధానం ఉన్నదా? ప్రతిదానికి భయపడిపోతూ ఉన్నాం. జ్ఞాపకం చేసుకున్నట్లయితే మన దేవుడు గొప్పవాడు, మన స్థితిగతులన్నింటినీ మార్చి మనకు సహాయం చేయగలిగిన సమర్థుడని మనము గుర్తెరిగి, ఇదిగో అధికారము క్రీస్తునకు ఇవ్వబడింది, అధికారము క్రీస్తునకు ఇవ్వబడింది. ఆయన అధికారంలో మనం ఉంటే మనకు అంత క్షేమమే, మనం భయపడాల్సిన అవసరం లేదు. తర్వాత రేపటి దినమున అధికారులతో అధిపతులతో మాట్లాడుతాడు. అది ఇంకా చాలా అద్భుతమైనటువంటి సందర్భం. కాబట్టి ఈరోజు నుండి మనము ఎవరి అధికారంలో ఉండాలంటే క్రీస్తు అధికారంలో ఉంటే మనకు దీవెన. క్రీస్తు అధికారంలో ఉంటే మనకు దీవెన. క్రీస్తుకి ఎవరైతే వ్యతిరేకంగా ఉంటారో ఇగో కుండలు బద్దలైపోతాయి అంతే. కాబట్టి ఆ రీతిగా క్రీస్తు అధికారంలోనికి వద్దాం, దైవ చిత్తానుసారముగా వ్యవహరించుదాం. దేవుడి మాటలు దీవించునుగాక.
Audio Jungle.